ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా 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 రే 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 రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండా వందనాలు. ఈ సంధ్యాకాల సమయంలో ఇలా ముఖాముఖిగా మిమ్మల్ని కలుసుకొని దేవాది దేవుడు సృష్టికర్త అయిన మహాదేవుడిని ఘనపరచడానికి దేవుడు ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడండి. మనకంట జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ భూగర్భంలో కలిసిపోయారు. మనల్ని ఆయన అపరిమితమైన ప్రేమతో, తన అద్దులు లేని ప్రేమతో, తన శాశ్వతమైన ప్రేమతో, ఆయన కొలతలు లేని ప్రేమతో మనల్ని ప్రేమించి ఈరోజు సజీవులుగా ముఖాముఖిగా ఆయన స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయన ఘనపరిచే భాగ్యము మన బ్రతుకులకి మన జీవితాలకి ఇచ్చాడే. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ప్రియులారా, ఈ సమయంలో కొద్దిసేపు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాటల్ని ఆ ముచ్చటిస్తూ మన యొక్క అవసరతలు తీరుస్తున్న ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటలు మనం కొద్దిసేపు విందాం, చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఈరోజు నా సబ్జెక్ట్ ఏంటంటే కేకలు విన్న క్రీస్తు. ఏంటండి కేకలు విన్న క్రీస్తు? కేకలు వేస్తున్నారు అభాగ్యులు. ఈ లోకంలో ఎవరూ సహాయం చేయలేని పరిస్థితుల్లో, చుట్టూ భయంకర ఎడారి, చుట్టూ ప్రజలు లేని స్థలంలో కేకలు వేస్తుంటే ఎవరు నానే దిక్కులేని పరిస్థితుల్లో సాక్షాత్తు దేవుడే ఎలా సహాయం చేస్తాడు అన్నది ఈరోజు కొద్దిసేపు ధ్యానించుకుందాం, చూద్దాం. ఆది కాండము 21 అధ్యాయం 9 నుండి 21 వరకు చూస్తే, ఈ దాసి అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన ఆగారు కన్న కుమారుడు పసి పరిహరించుటకు సారా చూసి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండుడని అబ్రహాంతో అనను. ఇక్కడ అబ్రహాము ఆగార్ని సారా గర్భఫలం లేనప్పుడు తన పని మనిషి అయినటువంటి ఆగారుతో వెళ్ళమని అబ్రహాం చెప్పినప్పుడు, అబ్రహాము ఆగారుని కూడినప్పుడు ఒక బహుమానం దేవుడిచ్చాడు, ఇస్మాయిల్ అటువంటి బాబుని ఇచ్చినప్పుడు. కొంతమంది మా ఊర్లో కూడా చూశాను, పిల్లలు లేనప్పుడు ఒక వ్యక్తిని పెంచుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ వాళ్ళకి పిల్లలు కలవటం కల్లారా చూశాను. మా ఊర్లో కూనవరంలో జరిగింది యథార్థంగా నేను చూసా. ఒక బాబుని కొనుక్కున్నారు, కొనుక్కొని పెంచుకుంటున్నారు. ఈలోపు ఆమె గర్భం ధరించి మంచి బాబు, మళ్ళీ వాళ్ళకి ఇద్దరూ బాబులు పుట్టారు. ఆ పెంచుకున్న బాబుకి వివాహం చేశారు. మా కళ్ళెట్టినే ఆ పిల్లలు ఎదిగారు, మేము చూసాం. అంటే అలాగే ఈ అబ్రహాము భార్య అయిన సారాకి పిల్లలు లేకపోతే ఆగారు తన పని మనిషి అయినటువంటి ఆగారుతో ఎలమనేటాడు, ఆ యొక్క బిడ్డని కంటది ఆ యొక్క ఆగారు అబ్రహాం ద్వారా. అయితే అబ్రహాం మాత్రం ప్రేమిస్తున్నాడు, మంచిగా ప్రేమిస్తుండగా ఈలోపు సారాకి గర్భం ధరించి మంచి బాబుని ఇస్సాకు అన్నటువంటి వాగ్దాన పుత్రుడు పుట్టాడు. పుట్టిన తర్వాత ఆ ఇద్దరు పిల్లలు ఆడుకునేటప్పుడు ఆ యొక్క ఎంత భయంకరమైన ఈ దాసి దీని కుమారుడిని వెళ్ళగొట్టము, ఈ దాసి కుమారుడు నా కుమారుడు అని ఇస్సాకుతో వారసుడు ఉండని అబ్రహాంతో అన్ను. ఎప్పుడైతే అబ్రహాంని ఆ పని మనిషితో ఎల్లమనేది చెప్పింది ఈవిడే. ఈరోజు ఆ కుర్రోడు ఇద్దరు కలిపి ఆడుకుంటూ వారసత్వంలోకి వచ్చేసరికి, ఆస్తులు పంపకాల దగ్గరికి వచ్చేసరికి నా కొడుకుతో పాటు ఈమె పని మనిషికి అంత వారసత్వం ఇస్తామనే ఆలోచన కలిగింది. ఏం జరిగింది మొత్తానికి ఆమెను ఇంట్లో ఉండి వెళ్ళగొట్టారు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నీవు ఎట్టి చాకరీ చేసి ఎన్ని చేసినా నిన్ను చిన్న చూపు చూస్తుండగా నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే దేవునికి బిడ్డలారా, ఈ లోకపు మనుషులు ఎలాగుంటారంటే పరిస్థితులు బట్టి మారిపోయే మనుషులు మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. హాగారు పనిచేస్తూ ఆమె చెప్పినట్టు చేసినందుకు ఈమెని వారసత్వం ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి తగిలేసింది. తగిలేసేసరికి అడవిలోకి వెళ్ళిపోతే అబ్రహాం తీసుకెళ్ళి అడవిలో వదిలేశాడు. అడవిలో వదిలేస్తే చూడండి 16 వచనంలో, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చినాం. దేవుడు చిన్నవాని మొరను విన్ను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి ఆగారును పిలిచి, ఆగారుని నీకేమి వచ్చినది, భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. దేవునికి బిడ్డలు చూడండి, ఆగారు కేకలు విన్న దేవుడు ఈ సంధ్యాకాల సమయంలో నీ కేకలు కూడా వినే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, చూచుతున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు. అలాంటి దేవుడు నమ్ముకున్నాం. ఈ లోకంలో ఎవరు చూసినా చూడకపోయినా నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ స్థితిగతులు చూస్తున్నాడు, నీ పరిస్థితులు చూస్తున్నాడు. కాబట్టి ఈ లోకపు మనుషుల వైపు కాకుండా దేవుని వైపు తిరగండి. దేవుడు చూస్తున్న దేవుడు కనుక నీ కేకల్ని, నీ పరిస్థితుల్ని, నీవు కన్నీరు కారుస్తున్న కన్నీరుని చూస్తున్న దేవుడు నీ తప్పనిసరిగా సహాయం చేస్తాడు. దేవునికి బిడ్డలారా, ఆగారు కన్నీరు మున్నీరు ఏడుస్తుంది. తన కొడుక్కి పాలు పెట్టడానికి పాలు లేక అడవిలో అక్కడ వదిలేసి ఆ ఎదురుగా ఆయన సావును చూడలేక ఆ తప్పుసాటుకి దాక్కుని ఏడుస్తూ ఉంది. ఆ కన్నీరు మున్నీరు ఏడుస్తున్న ఆ పసిగందు ఆ బిడ్డ యొక్క ప్రార్థన, ఆ యొక్క ఏడుపుని దేవుడు విన్నాడు. ఎస్, దేవుని దగ్గరకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడు, నీవు దేవుడు ప్రతిఫలం దయచేవాడు నమ్మాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో చక్కని మాట 11 అధ్యాయంలో, దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడు, నీవు దేవుడు వెతికిన వారికి ప్రతిఫలం దయచేవాడు నీవు నమ్మాలి. నమ్మి విశ్వాసంతో దేవుని సన్నిధికి రావాలి. ఎప్పుడైతే నీవు అలా వస్తావో ఆ చూస్తున్న దేవుడు నీ కేకలు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకోవడానికి చర్చికి రాకూడదు, మందిరానికి రాకూడదు. నీ కష్టాలు ఏంటో, నీ బాధలు ఏంటో, నీ సమస్యలు ఏంటో జీవంగల దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, ఆ ఏకాంతమైన ప్రార్థనలో మొరపెట్టినప్పుడు తప్పనిసరి దేవుడు వింటాడు. నేను ఒకసారి ఒక సిటీలో చూసా, హైదరాబాద్ మహాపట్నంలో ఒక పేదవాడు ఆ యొక్క ఈ బస్ షెల్టర్ దగ్గర బైబిల్ చదువుకుంటున్నాడు. నేను అనుకున్నాను, ఇంత భయంకరంగా ఈ ట్రాఫిక్, ఈ హార్న్లు, బస్సులు ఇవన్నీ భయంకరంగా హార్న్లు కొడుతున్నారు కదా, ఈ వ్యక్తికి చదువుతున్నాడు మైండ్కి ఏమి ఎక్కుతుందని ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడా, మాట్లాడితే ఆ వ్యక్తి ఏమన్నాడు తెలుసా? మీకు వినబడుతున్నాయేమో ఆ శబ్దాలు, నా మనసు, నా కళ్ళు, నా యొక్క హృదయము, నా ఆలోచన అంతా బైబిల్ మీద ఉంది. నేను చదువుతుండగా నా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో పక్కనే ఏం జరుగుతుందో నాకు తెలియదండి, నేను ఆ దీక్షతో లేనండి, నేను చదువుతున్నా కనుక నా దేవునితో నా దీక్ష ఉందండి అని చెప్పింది. దేవుని స్తోత్రం, Glory to the God. Yes, ఎక్కడున్నా, ఎంతమందిలో ఉన్నా, ఎక్కడున్నా నీ మనసు, నీ హృదయము, నీ యొక్క ఆలోచన, నీ తలంపులు నీ దేవుని వైపు ఉండాలి. అప్పుడు నీ దేవుడు నీ వైపు ఉంటూ నిన్ను ఎలా కాపాడుకోవాలో ఆయన తెలుసు. ఆ ప్రమాదాల నుండి, ఆ కీడు నుండి, ఆ దుష్టు కనుదృష్టి నుండి, ఆ చేతబల నుండి, ఆ శిలంగల నుండి, ఆ గాలి ధూళి అన్నిటి నుండి తప్పించి నిన్ను సురక్షితమైన హస్తాల కింద కాపాడుతాడు. Yes, glory to the God. Amen, amen. దేవుని యొక్క బిడ్డలారా చూడండి, ఆగారు కేకలు పెడుతుండగా ఆగారు కేక విన్న దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఆమె దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్తున్నాడు. 18వ వచనంలో, నీవు లేచి ఆ చిన్నవాడిని లేవనెత్తి నీ చేత పట్టుకును వారిని గొప్ప జనముగా చేస్తుందని దీవించాడు. ఎస్, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఓట చూసి వెళ్ళి ఆ తిత్తి నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చినాం. దేవునికి బిడ్డలారా, ఏమీ లేని దగ్గర అడవిలోను ఆ ఎడారిలో మంచినీళ్ళు కూడా లేనటువంటి మనుషులు లేని స్థలంలో ఆమె కన్నీరు మున్నీరు ఏడుస్తుండగా చేసుకున్న భర్త విడిచిపెట్టేశాడు. ఆ కుమారుడు ఆ తల్లి పోషించబడ్డానికి ఏ ఆధారం లేనప్పుడు సృష్టికర్త అయిన దేవుని వైపు తిరిగి ఆ మహాదేవుని పాదాలు పట్టుకుని కన్నీరు మున్నీరై ఏడిసినప్పుడు ఆ కుమారుడు ఆ తల్లి బ్రతకడానికి మార్గం చూపించాడు. అద్భుతంగా ఆ తల్లి బిడ్డ పోషించబడి ఈరోజు ప్రపంచం వ్యాప్తంగా వ్యాపించబడి ఉన్నారు. అవును, ఈ సంధ్యాకాల సమయంలో ప్రియ స్నేహితుడా, నువ్వే స్థితిలో ఉన్నా మనం చూచున్న దేవుడు ఎటు నుండి వచ్చే ఆధారాలన్నీ బంద్ అయిపోయినా, సహాయం చేస్తున్న వ్యక్తులందరూ దూరమైపోయినా, ఆధారం లేక, నాకు సహాయం లేక, నిడారంభరముగా నా భర్త చూస్తే నన్ను విడిచిపెట్టేశాడు, నా వాళ్ళు నన్ను విడిచిపెట్టేశారు, నా అత్తమామలు విడిచిపెట్టేశారు, నా కన్న తల్లిదండ్రులు అందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు నా బిడ్డతో నేను ఎలా జీవించాలని వేదన చెందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంధ్యాకాల సమయం నా దేవుడు చూచున్న దేవుడు నీ కేకలు వింటున్నాడు, నీ కన్నీరు వింటున్నాడు, నీ బాధలు వింటున్నాడు. నిన్ను చూస్తూ ఉన్న దేవుడు నీ కేకలు విని నిన్ను నీ బిడ్డను ఎలా పోషిస్తాడో నా దేవునికి తెలుసు. దేవునికి బిడ్డలారా, యథార్థంగా సంఘంలో జరిగింది చెప్తున్నాను. చిన్న వయసులో ఆ పెళ్ళైన కొద్ది రోజులకే బాబు పుట్టిన తర్వాత చనిపోతే ఆ బిడ్డ ఆ సంటి బిడ్డనెట్టుకొని ఏడుస్తూ ఆ పని ఈ పని చేసుకుంటుంటే ఏదో తెలిసిన వ్యక్తులకి చదువుకున్న అమ్మాయి జాబ్ కోసం చెప్పినప్పుడు ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్యోగం చేసుకుంటూ తను ప్రభు వైపు తిరిగి దేవుణ్ణి అత్తుకుంటూ ఆ కుర్రోని చదివిస్తే, ఆ చదివించేటప్పుడు ఆ ఎక్కడైతే పనిచేస్తుందో వాళ్ళే గొప్ప చదువులు చదివించారు. కుర్రోడు పెద్దోడయ్యాడు, అద్భుతంగా ఉద్యోగం చేస్తూ తల్లిని ఎంత బాగా చూసుకుంటూ మంచి గృహాన్ని కట్టుకున్నారు. తల్లి బిడ్డ మంచి స్థితిలో ఉన్నారు. ఎప్పుడు నీ స్థితి ఇలా ఉంటుందని బాధపడకు తల్లి. ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుడా, ఎప్పుడు నా పరిస్థితి ఇలాగే ఉంటుందని చింతించొద్దు. కారణం ఏంటంటే మన దేవుడు పరిస్థితులు మార్చగల దేవుడు. ఆగారు కేకలు విన్న ఆ దేవుడు, ఆ దేవుడే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే మన దేవుడు. ఆగారు కేకలు విన్న దేవుడు నీ కేకలు విండా, నీ స్థితిగతులు చూడ్డా, నీ పరిస్థితి మార్చడా? యావత్ ప్రపంచంలో ఒక జనాంగానిగా చేసినటువంటి ఆ దేవుడు నిన్ను ఒక గొప్ప జనాంగంగా చేస్తాడు, గొప్ప స్థితిలో తీసుకొస్తాడు. చూద్దాం, యెహోషువ గ్రంథంలో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే 6వ అధ్యాయం 16వ వచనంలో చక్కని మాట ఉంది. ఏడవ మారు యాజకులు బోర్లు ఊదగా యెహోషువ జనులకి ఇలాగ ఆజ్ఞించెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణం మీకు అప్పగించున్నాడు, ఈ పట్టణం దీనిలో ఉన్నది యావత్తు యెహోవా వలన. దేవునికి గ్లోరీ టు the God. దేవునికి బిడ్డలారా, యెహోషువ మోషే నాయకత్వం నడిపిస్తూ మోషే తన యొక్క యాత్ర ముగించుకున్నప్పుడు యెహోషువకి ఆ అధికారం ఇచ్చినప్పుడు యెహోషువ యెరికో గోడలు అడ్డొస్తే యెరికో పట్టణం వెళ్ళి ఆ చుట్టూ ప్రదర్శన చేసి ఆ యెరికో గోడల్ని ఈ వీళ్ళ కేకలు స్తుతి. దేవునికి బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మౌనంగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో నీ హృదయం కేకలేయాలి. పైకి ఆర్భాటంతో జనాల కోసం, మెప్పు కోసం, జనాల కోసం ఆర్భాటం చేయకూడదు. నీ హృదయం అనే కేకలు వినబడాలి ప్రభుకి. నీ స్థితిగతులు ఏంటో యేసు శక్తి నీలోకి ఆవరించాలి, నీలోకి రావాలి. ఆ యేసు శక్తి నిన్ను ఆవరించాలంటే, ఆ శక్తి నువ్వు పొందాలంటే, నీకున్న వ్యాధులు పోవాలంటే, నీకున్న కష్టాలు పోవాలంటే, నీకున్న అప్పులు పోవాలంటే, నీకున్న సమస్యలని పరిష్కరించబడాలంటే యేసు శక్తి నువ్వు పొందాలి. పొందాలని అంటే ఆగారు కేకలు వేసినట్టు ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు యెరికో గోడలు వారి స్తుతుల మీద ఆ స్తుతులు స్తోత్రాలు చెల్లించినప్పుడు ఆ కేకలు ఉన్న దేవుడు ఆ గోడలు విరగొట్టేశాడు. ఆ గోడల్ని విరగొట్టి వారు అక్కడ జయించేటట్టు చేశాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ యొక్క సంధ్యాకాల సమయంలో చెప్తున్న మాట ఏంటంటే, ఆగారు కేకలు విన్న దేవుడు, ఇశ్రాయేల్ ప్రజల యొక్క కేకలు విన్న దేవుడు ఈరోజు నీ కేకలు కూడా నీవు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మొరపెడుతున్న మొర, ఆ కేకలు హృదయంలో నుండి వచ్చినటువంటి ఆ ఘోష, ఆ హృదయంలో నుండి వచ్చినటువంటి ఆ వేదన, నీ హృదయంలో నుండి వచ్చినటువంటి బాధని నా దేవుడు చూస్తూ ఆ కేకలు విన్న దేవుడు, ఆ బాధలు తీర్చే దేవుడు, కష్టాలు ఆ కష్టాలు కడుగలు అన్నీ కూడా కడిగేసే దేవుడు. కనుక ప్రియ ప్రేక్షకులరా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు చెప్తున్న మాట, మత్తయి సువార్త చూసినట్లయితే గొప్ప మాట ఉంది. మత్తయి సువార్త 14 అధ్యాయము 28 నుండి చూస్తే చక్కని మాటలు ఉన్నాయి. పేతురు, ప్రభువా నీవైతే నేల మీద నడిచి నీ వద్దకు వచ్చేటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. చూసారా, ఆగారు కేకలు విన్న దేవుడు ప్రపంచంలో ఒక జనాంగంగా చేశాడు. ఇశ్రాయేల్ కేకలు విన్న దేవుడు యెరికో గోడలు కూల్చివేసి వాళ్ళ జై జీవితాన్ని ఇచ్చాడు. నీవు కూడా దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టే మొరలు నీకు జై జీవితాన్ని ఇవ్వాలి. ఉద్యోగం లేక తల్లడిల్లిపోతున్నావా? వివాహం కాక తల్లడిల్లిపోతున్నావా? నీ ఇంట్లో సమస్యలతో తల్లడిల్లిపోతున్నావు? ఏ దేనికైనా దమ్మున్న దేవుడు మన ప్రభు అనేసుక్రీస్తు సమస్యలు పరిష్కరించి విజయాన్ని జయాన్ని ఇచ్చే దేవుడిని మనం నమ్ముకున్నాం. దమ్మున్న దేవుడిని నమ్ముకున్నాం కనుక దేవుని వైపు తిరుగుదాం, దేవుని దగ్గర మన కేకలు వినిపిద్దాం. మనుషుల దగ్గర కేకలు వినిపిస్తే మనుషులు పట్టించుకోరు, చివరికి మనుషులతో తోంచేస్తారు. చూస్తున్నాం అక్కడక్కడ ధర్నాలు జరుగుతున్నాయి. ఎందుకు? వారి అవసరాలు తీర్చబడ్డానికి తొక్కేస్తున్నారు, పోలీసులతో కొట్టించేస్తున్నారు, నానాయాతన. కానీ మన దేవుడు అలా త్రోసివేసే దేవుడు కాదు. నీ కేకలు విన్న దేవుడు, నీ పరిస్థితులు మార్చే దేవుడు, నీ యొక్క స్థితిగతులు మార్చే దేవుడు, నీకు జయాన్నిచ్చే దేవుడు, విజయాన్నిచ్చే దేవుడిని నువ్వు నమ్ముకున్నావు కనుక దేవునికి బిడ్డలారా నీ కేకలు వృధాగా పోవు. దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్న మొరలు వృధాగా పోవు. కనుక ఇశ్రాయేలు ఆగారు ప్రార్థన విన్న దేవుడు, ఆగారు కేకలు విన్న దేవుడు, ఇశ్రాయేలు కేకలు విన్న దేవుడు జయాన్నిచ్చాడు. కాబట్టి ఆగారు ఈరోజు ప్రపంచమంతా ఒక జనాంగముగా ఆమె కేకలు ఒక జనాంగంగా చేసింది. రెండోది ఇశ్రాయేలు జయ జీవితాన్ని ఇచ్చింది. మూడోది చూద్దాం. పేతురు 14 అధ్యాయం, మత్తయి సువార్త 14 అధ్యాయము 28 వచనంలో, పేతురు, ప్రభువా నీవైతే నేల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అన్ను. ఆయన రమ్మనగాని పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నేల మీద నడిసెను. కానీ గాలిని చూసి భయపడి మునసాగెను. చూసారా, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసాను. చూసారు పేతురు కేకలు మునిగిపోతున్న వ్యక్తి ఆ పేతురు దేవుని వైపు తిరిగినంతసేపు, దేవుని వైపు చూసినంతసేపు మునిగిపోలేదు. ఎప్పుడైతే లోకం వైపు, ఆ సముద్రం వైపు, ఆ నీటి మీద ఆ నీటిగా చూశాడో మునిగిపోయాడు. అలాగే నీవు నేను కూడా లోకం వైపు, మనకున్న సమస్యల వైపు చూసినప్పుడు మనం కూడా మునిగిపోతాం. మరెన్నడూ కనిపించకుండా చేస్తాడు ఈ సాతానుగాడు. కానీ దేవుని వైపు చూసి దేవుని దగ్గర మన సమస్యల్ని, మన యొక్క అవసరతలు అక్కర్లి మన ప్రార్థనల ద్వారా, మన కేకల ద్వారా. పేతురు కేకలు వేశాడు, అయ్యా మునిగిపోతున్నాను, మునిగిపోతున్నాను, అయ్యా ఇదిగో అప్పులతో బాధపడుతున్నా, అయ్యా నా కుటుంబంలో సమస్యలతో అయ్యా నా కొడుక్కి పెళ్లి చేశాను, నా కోడలు నా కొడుకు సరైన సమాధానం లేక జీవిస్తున్నారు, సరైన స్థితిలో బ్రతకలేకపోతున్నారు, సరైన బ్రతకలేకపోతున్నారు. అయ్యో పెళ్ళై 3 సంవత్సరాలు, పెళ్ళై 5 సంవత్సరాలు పిల్లలు లేక ఆ భార్యాభర్తల సమస్యలతో తల్లడిల్లిపోతున్నారు. ఈ పరిస్థితిలో నీవు తప్ప నాకు దిక్కులేరని నీవు కేకలేసి ప్రార్థన చేసినప్పుడు పేతురు కేకలు విన్న దేవుడు ఆ నీటి మీద మునిగిపోతున్న వ్యక్తిని లేవనెత్తాడు దేవుడు. ఇశ్రాయేలు కేకలు జై జీవితాన్ని ఇచ్చారు. ఆగారు కేకలు ప్రపంచానికి ఒక జనాంగం ఇచ్చేశారు. నీ కేకల ద్వారా నీ స్థితిగతులు, నీ పరిస్థితులు, నీ యొక్క ఇబ్బందులు, ఇరుకులన్నీ పటాపంచలు పారిపోయి నిన్ను ఒక జనాంగంగా, నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో తీసుకొచ్చేటట్టు చేయగల సమర్థుని దేవుడు. నీవు కేకలు వేసి మొరపెట్టాలి, మొరపెట్టాలి, మొరపెట్టాలి. చివరిగా నేను చెప్తున్న మాటలు దేవునికి బిడ్డలారా చూడండి. కుష్ఠరోగి లూకాసువార్తలో చక్కని మాట ఉంది. లూకాసువార్త 17 అధ్యాయము 12 వచనంలో చక్కని మాట ఉంది. ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదురుగా వచ్చి దూరం నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేశారు. చూసారా, కుష్ఠరోగులు కేకలు వేసేసరికి ఈ ప్రపంచంలో ఏ డాక్టర్ బాగు చేయలేని జబ్బు ఈ కుష్ఠరోగంతో బాధపడుతుండగా ఏ డాక్టర్ బాగు చేయకపోతే యేసయ్య దగ్గరికి వచ్చి ఆ యేసు యొక్క సన్నిధిలో వారు చేస్తున్న కేకలు 10 మంది వస్తే 10 మందిని బాగు చేశాడండి. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఒక్కరు కాదండి, ఎంతమంది వచ్చినా యేసు ప్రభు దగ్గర సమృద్ధి దీవెనలు ఉన్నాయి. ఎస్, చాలామంది అనుకుంటారు వాళ్ళకి కానీ వాళ్ళకి కాబట్టి ఇచ్చాడు దేవుడు, మనుషులైతే వాళ్ళ లిమిట్లో ఇవ్వగలుగుతారేమో. నా దేవుడు అలా కాదు. నా దేవుడు ఆకాశం భూమి పట్టజాలుతుంది ఐశ్వర్యం, ఆకాశం భూమి పట్టజాలుతుంది విస్తారమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. నీకు ఎటువంటి టైపులో ఆశీర్వాదం కావాలంటే అది సమృద్ధిగా ఇచ్చే దేవుడు మన ప్రభు అనేసి క్రీస్తు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంధ్యాకాల సమయంలో ఆగారు కేకలు విన్న దేవుడు ఒక జనాంగాన్ని చేశాడు. ఇశ్రాయేలు కేకలు వేసిన దేవుడు ఆ కేకలు విని జై జీవితాన్ని ఇచ్చాడు. పేతురు కేకలు వేస్తున్న ఆ పేతురు మునిగిపోతున్న వ్యక్తిని పైకి లేవని. ఎస్, నీ స్థితిలో, వ్యాపారంలో, వ్యవసాయంలో నువ్వేది చేస్తే అది ఫలించక, ఏది ముట్టుకుంటే అది భస్మైపోయి నీ జీవితంలో జయ జీవితం లేకన్నా ఓటమి, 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 ఎక్కడికి వెళ్ళా ఓటమి. ఇటువంటి భయంకర పరిస్థితిలో మునిగిపోతున్న నిన్ను లేవనెత్తి అనేకులకు అన్నం పెట్టే తల్లిగా, తండ్రిగా, గొప్ప వ్యక్తిగా నీ వ్యాపారం, నీ వ్యవసాయం, నీ ఉద్యోగంలో ఎందులో ఉన్న జయ జీవితాన్ని ఇచ్చి నీ యొక్క మునిగిపోతున్న నిన్ను లేవనెత్తి పెంటకుప్పలను బీదల పైకి లేవనెత్తినట్టుగా నేను లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో ఉంచగల సమర్థుడైన దేవుడు. చివరిగా కుష్ఠరోగుల కేకలు నువ్వు రోగంతో, ఏ జబ్బుతో నువ్వు బాధపడుతున్నా, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నా, ఏ పక్షవాతంతో బాధపడుతున్నా, ఏ షుగరు బీపులతో బాధపడుతున్నా, ఎటువంటి భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నా, నా ప్రభు వైపు తిరగండి. నా ప్రభు నిన్ను బాగు చేస్తాడు. కుంటోలు కాలిచ్చి, గుడ్డోలు కాలిచ్చి, మోగవారికి మాటిచ్చి చనిపోయిన వారిని సైతము సజీవులుగా చేసిన దేవుడు, ఎండుని ఎముకల్ని జీవింపచేసి గొప్ప సైన్యముగా చేసిన ఈ మహాదేవుణ్ణి పాదాలు పట్టుకొని కేకలు వేస్తే నిన్ను బాగు చేయగల దమ్మున్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రండి, మనం కలిసి ప్రార్థన చేద్దాం, జయ జీవితాన్ని పొందాం, మనకున్న సమస్యలు పరిష్కరించుకుందాం, మన దుఃఖదనములని పటాపంచలా పారిపోయినట్టు చేద్దాం. నా దేవునికి సాధ్యం కానిది ఏమీ లేదు. రండి కలిసి చేద్దాం. మన దేవుడు మన మొర వినే దేవుడు. కనుక దేవునికి బిడ్డలారా, చివరిగా కనాను స్త్రీ యొక్క ప్రార్థన ఆలకిచ్చే దేవుడు. మత్తయి సువార్త 15 అధ్యాయము 21 వచనంలో చక్కని మాట ఉంది. కానాను స్త్రీ యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి కానాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసిను. మొట్టమొదటి కేకలు వేసింది ఆ ఆగారు కేకలు వేసింది. ఆ కేకలు విన్న దేవుడు ఈరోజు ప్రపంచంలో ఒక జనాంగముగా చేశాడు. ఈరోజు ముస్లిమ్స్గా చెప్తున్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఆగారు సంతానం. ఈరోజు ఒక జనాంగము చేశాడు. రెండోది ఇశ్రాయేలు భయంకరటి యెరికో గోడలు అడ్డొస్తే ప్రార్థన చేయగా కేకలు వేయగా ఆ ఇశ్రాయేలు ప్రజల యొక్క కేకలు విని జై జీవితాన్ని ఇచ్చాడు. మూడోదిగా పేతురు మునిగిపోతున్న వ్యక్తులు. ఎస్, ఈ లోకంలో నీవు నేను కూడా చేసిన వ్యాపారాల వల్ల, ఆ సమస్యల వల్ల మునిగిపోతున్న మన జీవితాల్ని మళ్ళీ లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో అనేకులకు అన్నం పెట్టే స్థాయిలో తీసుకొచ్చే సమర్థుడైన దేవుడు మన ప్రభు యేసుక్రీస్తు. మునిగిపోతున్న పేతుర్ని కాపాడిన దేవుడు. ఆ కుష్ఠరోగులు కేకలు వేస్తుండగా ఆ కుష్ఠరోగులు బాగు చేసిన దేవుడు. గుడ్డువాడు కేకలు వేస్తుండగా ఆ గుడ్డువాడిని బాగు చేసిన దేవుడు. ఆ కానాను స్త్రీ కేకలు వేయగా తన కుమార్తె పట్టిన దెయ్యాన్ని విడుదల చేసి సమాజంలో గొప్ప స్థితిలో తీసుకొచ్చిన దేవుడు. ఇలాగా దేవునికి బిడ్డలారా, బైబిల్లో ఎంతమంది కేకలు వేశారు, ఆ కేకలు జయించాయి, జయ జీవితాన్ని పొందాయి. ఈ యొక్క సంధ్యాకాల సమయంలో మనం కూడా కేకలు వేసి మన ప్రభు యొక్క సన్నిధిలో మన సమస్యలను పరిష్కరించుకొని మన కేకల ద్వారా జయ జీవితాన్ని పొందాం. ప్రార్థన అనే కేకలు మన ఇంట్లోను, ఒంట్లోను, మన మందిరంలోను, ఎక్కడ నువ్వు ఉంటే అక్కడ దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించుకోవాలి. కుమ్మరించుకుని నీ సమస్యలు పరిష్కరించి, ఎవరో వచ్చి పరిష్కరించరు. మన ప్రార్థనల వల్ల మనమే మన కుటుంబ పరిస్థితులు పరిష్కరించుకొని మన ప్రభు పాదాల దగ్గర పెట్టినప్పుడు మన ప్రభు పరిష్కరిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియ స్నేహితులారా, యేసు శక్తి సువార్త పరిచర్య ఆంధ్ర, తెలంగాణ, సత్యశీలి, మహారాష్ట్ర ఈ యొక్క 5 రాష్ట్రాలు జరుగుతున్న పరిచర్య అంత కోయ కొండరెడ్డి అన్ని గ్రామ గ్రామాల్లో పరిచర్య, కొండల్లోనూ లోయల్లోనూ అడవులల్లో పరిచర్య. ఇటువంటి విస్తారమైన పరిచర్యకి మీరు ఈ టీవీ చూస్తున్న మీరు గుప్పులు విప్పి సమృద్ధిగా ఇవ్వండి. ఇదిగో విశాఖపట్నం శృంగవరం గ్రామంలో కిందని ఓల్డేజ్ హోము, పైన చర్చి కడుతున్నాం. ఆ ఓల్డేజ్ హోముకి మంచాలు కావాలి, దిండులు కావాలి, పరుపులు కావాలి, వాటర్ ఫిల్టర్ కావాలి, వాషింగ్ మిషన్ కావాలి. మరి వారిని హాస్పిటల్ తీసుకెళ్ళిన వ్యాన్ కావాలి. ఆ వ్యాను సెకండ్ హ్యాండ్లో అయినా మీ దగ్గర ఉంటే ఇవ్వండి, మేము బాగు చేసుకుంటాం. ఈ అభాగ్యులు అటువంటి బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర మతిస్థిమితం లేక పడి ఉన్న ప్రజల్ని తీసుకొచ్చి వారిని బాగు చేసి వారిని పోషిస్తున్న ఈ యొక్క Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య, దీన్ని సహాయం చేయండి. 1,00,000 రూపాయలైనా, 50,000 25,000, 20,000, 10,000, 5,000 మీకు తోసింది మీరు ఇచ్చి ఈ యొక్క అభాగ్యులకి సహకరించండి. దేవుడికి ఇచ్చి పాడి పనులు లేరండి. దేవుడికి ఇచ్చి వాళ్ళకున్న పేదరికాన్ని, వాళ్ళకున్న దరిద్రతని, వాళ్ళకున్న సమస్యల్ని పరిష్కరించబడి గర్భఫలం లేని వారు గర్భఫలం, భూఫలం లేని వారు భూఫలం పొందడం, ఉద్యోగం లేని వారు ఉద్యోగం పొందడం, అనేక అద్భుతాలు చూస్తున్నాం. ఈ ప్రపంచంలో ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. దేవుడికి ఇచ్చి బాగుపడిన వాళ్ళు ఉన్నారు. కనుక దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో చూస్తున్న మీరు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇచ్చి నిండారు దీవెనలు పొందుతారని ఆశిస్తూ, మీ కలిగితే మీరు త్వరగా సహాయం చేసి నవంబర్ 25వ తారీఖు కల్లా ఇది ప్రతిష్ట జరగాలి, ఓపెనింగ్ జరగాలని ఆశపడుతున్నాం, డెడికేషన్ జరగాలని దయతో మీరందరూ సహాయం చేస్తారని ఆశిస్తూ ప్రార్థన. పరిశుద్ధ మా కన్న తండ్రి, నీ యొక్క బిడ్డలు ఆయన వారి వారి కష్టార్జితనిస్తుండగా అది 30 60 100 1000 వారు ఫలించేటట్టు సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు దివ్యను ప్రార్థిస్తున్న పరమ తండ్రి. Amen, amen. May God bless you. May God bless.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.